Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యువకులు తమ motorcycle కి cylencer ను change చేసి ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా చేసి స్కూల్, కాలేజ్ మరియు మార్కెట్లో చాలా వేగంగా వెళ్లి అమ్మాయిలను ఈవ్ టీజింగ్ చేయడం జరుగుతుంది. నిన్న కూడా ఇద్దరు యువకులు ఇలాగే చేయడం వల్ల వారి మోటార్ సైకిల్ను పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇకపై ఇలాంటివి చర్యలు చేస్తే వారి యొక్క మోటార్ సైకిల్ను సీజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్కూల్ అయిపోయే సమయానికి మా సిబ్బంది మఫ్టీలో తిరుగుతూ ఈవ్ టీజింగ్ చేసే అల్లరి మూకలపై నిఘా ఉంచి వారిని అదుపులోకి తీసుకొని వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
నువ్వు ఇంటర్ కంప్లీట్. వీళ్ళు ఏం పని చేస్తారనే విషయం మీకు తెలుసా? తెలియదు. అంటే చదువుకుంటాను, మంచిగా మంచిగా చదువుకుంటాను మా కొడుకు అని చెప్పి అనుకుంటాను, అంతేనా? అంతే కదా. వీళ్ళు ఇక్కడ వచ్చి చేసే పని ఏంటిదంటే ఈ బైక్ పట్టుకొని ఆ కాలేజీ బయలుపెట్టే టైంకి, అమ్మాయిలు బయటికి వెళ్ళే టైంకి అమ్మాయిల్ని చెడాయించడానికి వీళ్ళు తిరుగుకుంటూ తిరుగుతారు. అమ్మాయిలు చెడాయించే ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతున్నారు. మేము ఏంటంటే అక్కడ మా కానిస్టేబుల్ ఒక ఆయన పట్టుకొని వీళ్ళని పెట్టేసేసి చేయడం వల్ల వీళ్ళు దొరికింది తెలుసా? మీరేం చేస్తారు? మీరేంటిది పొద్దుగాలు లేచి కైకిలికి పోతారు, అది చేస్తారు. వీళ్ళు కాలేజీకి పోయి వీళ్ళు మంచిగా ప్రయోగం అవుతాను చదువుతాను అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ వీళ్ళు ఇక్కడ చేసే పని ఇది. మీరు ఎందుకు మీరు కైకిలు చేస్తారు కాబట్టి మీ కొడుకులు వాళ్ళు చదువుకొని మంచి ప్రయోజనం కావాలి, అది చేయాలని చెప్పి మీరు ఉద్దేశంతో వాళ్ళు చదివేయాలనుకుంటారా, లేదా మీ లెక్క కైకిలి పని చేయించాలనుకుంటారా?
చదివియాలనే చదివిస్తాను.
చదివేయాలని ఉద్దేశంతో మీరు కష్టపడుతూ మీరు చేసుకొని వాళ్ళు చేస్తున్నారు కదా. చేస్తాడు వాళ్ళు చేసే పని ఈ పని చేస్తున్నారు. మా లెక్క మా కొడుకుంటుందనే ఆలోచనతోటే కదా మీరు మన్ను దుబ్బ ముక్కి అది చేసి ఇది చేసి ఇది చేసి మీరు కష్టపడుతూ వాళ్ళ కష్టం చేయొద్దని మీరు చేస్తున్నారు కదా. మరి వాళ్ళు మీ కష్టాన్ని ఆలోచించాలా లేదా?
ఆలోచిస్తారు సార్.
మరి ఆలోచించకుండా మరి వాళ్ళు చేసే పని ఇది. వాళ్ళ బండి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఒకసారి చూడు అది ఎంత సౌండ్ వస్తుంది, ఏ విధంగా వస్తుందో చూడు. స్టార్ట్ చేయ ఒకసారి బండి. ఇది బండికి సంబంధించిన సైలెన్సర్ కాదు, వేరే దానికి మాడిఫైడ్ చేసి ఉన్నారు. ఆ సౌండ్ చూడండి, విన్నారా? ఇటువంటి సైలెన్సర్లు పెట్టుకుంటా తిరుగుతుంటా అమ్మాయిలు చెడాయించే ప్రోగ్రామ్ పెట్టుకొని ఈ విధంగా తిరుగుతున్నారు వాళ్ళు. మరి ఎట్లా మీరు ఇంత మా పని చేసుకొని కైకిలి పని చేసుకొని మీరు బతుకుతా అంటే వాళ్ళు ఇంత ఇట్లా చేసి జూలైతనంగా తిరుగుతా అంటే ఎట్లా ఏం చేయాలి వీళ్ళను?
ఏమో సార్, ఇక తప్పది ఇక మా
ఏంటో చెప్పు. మీరు మీలో పరివర్తన వచ్చిందా ఏమన్నా? నేను ఇంత మాట్లాడతానే మీ అయ్యా గురించి చెప్తా అంటే ఏం చేస్తారు మరి ఇప్పుడు? అది మీ నాన్నకి చెప్పులు, మీ ఇద్దరు మీ తల్లిదండ్రులు చెప్పులు రా మాట చెప్పు. మీ తల్లిదండ్రులు చెప్పులు ఆ మాట, నాకు కాదు చెప్పు, అటు చెప్పు, నన్ను చూసుడు కాదు.
చెప్పినావా మీ నాయన చెప్పినావా? ఏం చెప్తాను చెప్పు, నాకు వినబడాలి. నువ్వేం చేస్తావు నెక్స్ట్?
బండ్ల మీద తిరగ చదువుకుంటా మంచిగా, మంచిగా చదువుకొని.
చెప్పు, నువ్వు మీ నాయనకి చెప్పు. ఓకేనా? రైట్. ఆపి.